I tell you, when God sees your honesty and your humility, He will give you power to be free from it. But if you cover up and excuse and say it was justified, వై కానీ దాన్ని నువ్వు కప్పివేసి అసలు నాకు ఎందుకు కోపం వచ్చిందని దాన్ని నీకు నువ్వు సమర్థించుకొని అలా చేసినట్లయితే యూ యువర్ బి ఫ్రీ నువ్వు ఎన్నటికీ విడుదల పొందలేవు ది ఓన్లీ జస్టిఫైడ్ ఇన్ ఇస్ వెన్ ఇట్ గ్లోరీ ఆఫ్ గాడ్ ప్పుడు మాత్రమే ఆ కోపం విషయంలో నువ్వు సమర్థించుకోవచ్చు కానీ నీకు సంబంధించిన విషయాల్లో కోపడినట్లయితే చూపు చూసే విషయంలో కూడా భార్యను అభినందించు కానీ వేరే స్త్రీని కాదు

It's possible to overcome. And if your right eye makes you to stumble, tear it out. He's not telling us to physically pull out our right eye. It's obvious because you could still lust with your left eye. Well, the meaning is that you take a radical attitude towards sin. దీని అర్థం ఏంటంటే పాపం విషయంలో నువ్వు ఎంతో తీవ్రమైన వైఖరిని కలిగి ఉండాలి రాడికల్ యాటిట్యూడ్ విత్ యోర్ టువర్డ్స్ యువర్ టాంగ్ అండ్ యువర్ ఐస్ నీ నాలుక విషయంలో కన్నుల విషయంలో ఎంతో తీవ్రమైన వైఖరిని కలిగి ఉండాలి ఇట్స్ లైక్ బీ లైక్ ఎ బ్లైండ్ మ్యాన్ ఎట్ దట్ టైం ఇది ఎలా ఉంటుందంటే ఆ సమయంలో నువ్వు గుడ్డివాడిగా ఉండాలి when you attempt to angry బి లైక్ a డమ్ మ్యాన్ at that time నీవు కోపపడ్డకు శోధించబడుతున్న సమయంలో నీవు మోగవానిగా ఉండాలి can a dumb man raise వాయిస్ voice and shout at someone నవ్ ఒక మగవాడు తన నోరు తెరచి ఎవరి మీదైనా కేకలు వేయగలడ కెమె బ్లైండ్ మ్యాన్ లస్ట్ నో బీ లైక్ బ్లైండ్ మ్యాన్ ఒక గ్రుడ్డివాడు మోహించగలడా ఒక గ్రుడ్డివాడిగా ఉండు అండ్ సే లోడ్ యు డెన్ గేమ్ మీ ఐస్ టు లస్ట్ ఆఫ్టర్ ఉమెన్ ఓ ప్రవా నేను స్త్రీలను చూసి మోహించటానికి కాదు నువ్వు నాకు కళ్ళు ఇచ్చింది యు గేమ్ మీ ఐస్ టు సీ యో గ్లోరీ నీ మహిమని చూడటానికి నువ్వు నా కళ్ళు ఇచ్చావు బికాస్ ఇట్స్ ఎస్ ఇఫ్ యూ డోంట్ డూ ద్యాట్ ఒకవేళ నీవు ఆ విధంగా చేయకుండా ఉన్నట్లయితే యూ కెన్ ప్రిజర్వ్ The parts of your body and be thrown into hell. It's better you lose one part of your body and, and go into God's kingdom. In the same way, if you sin sexually with your right hand, verse thirty. And that makes you to stumble. Cut it off. That means ఇమాజిన్ యు హ్యాండ్ హ్యాండ్ యువర్ లెఫ్ట్ ఉదాహరణకి నీకు లేనట్లయితే నువ్వు ఏ చేత్తో కూడా పాపం చేయలేవు దెన్ హోల్ బాడీ జీసస్ వాస్ వెరీ వెరీ డౌన్ ప్రాక్టికల్ నీ నీ నరకంలో వెళ్ళటం కంటే ఒక అవయవం లేకపోవటం శ్రేష్టం అని యేసుక్రీస్తు ప్రవారి చెప్తున్నారు యేసు క్రీస్తు మనం చూసినట్లయితే ఆయన ఎంత సామాన్యంగా ఎంత ఆచరణాత్మకంగా చెప్తున్నారు ఉన్నారు వన్ లార్డ్ ఇస్ sexual sins people commit with their eyes వాళ్ళ కళ్ళతో చేతులతో ఎన్ని రకాల లైంగిక సంబంధమైన పాపాలు చేస్తూ ఉంటారు కదా అండ్ జీసస్ సేస్ యాక్ట్స్ ఇఫ్ యు ఆర్ బ్లైండ్ యాస్ ఇఫ్ యు ఆర్ యాంప్టెటెడ్ అవర్ యేసుక్రీస్తు ప్రవర్ ఏం చెప్తారంటే ఆ సమయంలో నువ్వు గుడ్డివాడిగా అనుకో లేకపోతే నీ రెండు చేతులు లేవు అనుకో బికాజ్ ఇట్ ఇస్ వెరీ వెరీ సీరియస్ ఎందుకంటే ఇది ఎంతో తీవ్రమైన పాపం అండ్ ఇఫ్ వి టేక్ దట్ రాడికల్ ఎటిట్యూడ్ I believe God will help us to be completely free and you'll have a better ma better marriage as well. అంత తీవ్రమైన వైకర్ని నీవు తీసుకున్నట్లయితే తప్పకుండా దేవుడు నీకు విడుదలని ఇస్తాడు తర్వాత నీ కుటుంబ జీవితం కూడా వివాహ జీవితం కూడా బాగుంటుంది డోంట్ థింక్ మ్యారేజ్ విల్ సాల్వ్ ద ప్రాబ్లం ఆఫ్ లస్ట్ వివాహం చేసుకుంటే మోహానికి సంబంధించిన సమస్య పరిష్కారం అవుతుందని అనుకోవద్దు. There are lots of married people who fall into uh, Adultery of their thoughts all the time, every day. There are a lot of married people who watch internet pornography. Marriage doesn't solve that problem. Because it's an inner desire. If you don't battle it in the power of the Holy Spirit. దానికి వ్యతిరేకంగా పోరాటం చేయనట్లయితే యుల్ బి డిఫీటెడ్ అండ్ డలూడ్ డెలూడ్ యువర్ సెల్ఫ్ ఆల్ యువర్ లైఫ్ నీవు ఓడిపోతూ ఓడిపోతూ నిన్ను నువ్వు నీ జీవితం అంతా కూడా భ్రమ పెట్టుకుంటావు ద యువ స్పిరిచువల్ క్రిస్టియన్ వన్ యూ నాట్ నేనేది ఆత్మ సంబంధమైన క్రైస్తవుడుని అని భ్రమపరుచుకుంటావు కానీ నిజానికి నువ్వు కాదు ఇస్ ఇస్ సమ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ థింగ్ దట్ ద జీసస్ స్పీకింగ్ అబౌట్ నో ఇస్ జస్ట్ స్టాకింగ్ అబౌట్ హౌట్ టు ఎస్కేప్ హే ఇక్కడ యేసుక్రీస్తు ప్రవారు ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారా

సమస్త శిష్యులకు వీటినే బోధించమని ప్రభు చెప్తున్నారు మరి ఇది ఎంత ప్రకటించబడుతుంది మనం చూసినట్లయితే దాదాపుగా ఎవరు దీన్ని లేదు అండ్ దాట్స్ ఐ బీన్ కమిషన్ బై ద ఇన్ మై ఓన్ టు కీప్ అందుకే వ్యక్తిగతంగా వీటి గురించి చెప్పడానికి ప్రభు నాకు వీటిని అప్పగించాడు